మొన్న అన్నిటికన్నా నేను ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే, గౌరవ జలవనరుల శాఖ మంత్రి ఉమామహేశ్వరరావు గారు ఈ అరుణ్ కుమార్ అన్నవాడు అసలు పోలవరంకి ఏం చేశాడు, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, అంత పోలవరం ఇంట్రెస్ట్ ఉంటే 2011 నుంచి 13 వరకు ఏం చేశారో చెప్పండి అని చెప్పి ఆయన ఒక ప్రశ్న వేశారు. నేను ఆయన్ని అభినందిస్తున్నాను. ఇంతకాలానికైనా నేను 3 ఏళ్ళ నుంచి గింజుకుంటుంటే ఇంతకాలానికైనా మీరు ఒక చర్చ లేవనెత్తారు, ఒక క్వశ్చన్ వేశారు. నేను పోలవరంకి ఏమీ చేయలేదన్నారు, రాజశేఖర రెడ్డి ఏమీ చేయలేదన్నారు, కాంగ్రెస్ వాళ్ళు రామచంద్రరావు ఏం చేశాడు, వైఎస్ఆర్సీపీ విజయసాయిరెడ్డి ఏం చేశాడు అని వాళ్ళిద్దరితో నన్ను కూడా కలిపి ఈ Undavalli Arun kumar ఏం చేశాడు, వీళ్ళు చేసింది శూన్యం, మేమే వచ్చి మొదలుపెట్టామని వారు చెప్పారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఇది నేను సుదీర్ఘంగా కంటున్నటువంటి కళ, ఈ కళ ఇన్నాళ్ళకి సాకారం అవుతుంది నా చేతిలోనే అని చెప్పి ఆయన చెప్పారు. ఇప్పుడు ఒక గవర్నమెంట్ మొదలెట్టింది, రెండో గవర్నమెంట్ టైంలో పూర్తవచ్చు. ఆ ఫుల్ఫిల్ అయినటువంటి వాళ్ళకి డెఫినెట్గా 70% నేమ్ వస్తుంది. ఇప్పుడు పోలవరం కడితే ఖచ్చితంగా దానికి చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది. కానీ నేనే మొదలు పెట్టానంటే ఎందుకు అలా చెప్పవలసిన అవసరం? రాజశేఖర రెడ్డి మొదలుపెట్టింది, ఈయన కంప్లీట్ చేశారు. ఈవేళ ఇది నా కళ అంటారు, నేనే మొదలుపెట్టి నేనే చేస్తున్నానని. ఒక్కసారి మీకోసం ఎప్పుడెప్పుడు ఏం జరిగిందో స్పీడ్గా మీకు చెప్తాను. ఫస్ట్ 1980స్లో అంజయ్య గారు సీఎంగా ఉండగా ఈయన కూడా అందులో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆ మంత్రివర్గంలో ఉన్నారు. అంజయ్య గారు సీఎంగా ఉండగా శంకుస్థాపన జరిగింది. ఆ శంకుస్థాపన జరిగింది, అలాగే ఆగిపోయింది తప్ప అదేమి ప్రొసీడ్ అవ్వలేదు. ఆ శంకుస్థాపన రాయి మాత్రం ఉంది. తర్వాత అనేక interstate disputes, submergence disputes, environment disputes అనేక ఉండటం వల్ల దాని మీద ఎవరు దృష్టి పెట్టేటువంటి ధైర్యం చేయలేదు. తర్వాత 83లో తెలుగుదేశం వచ్చింది, 7 ఏళ్ళు తెలుగుదేశం పరిపాలించింది, ఏమీ చేయలేదు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, 94 వరకు పరిపాలించింది, వాళ్ళు కూడా ఏం చేయలే. తర్వాత ఈయన 95లో సీఎం ఈయనే అయ్యారు. 96లో మా జిల్లా నుంచి వడ్డీ వీరభద్రరావు అనేటువంటి ఒక ఎమ్మెల్యే మోటార్ సైకిల్ వేసుకుని ఒక జనంతో ఒక ఊరేగింపుగా ఢిల్లీ వెళ్ళి దేవగౌడని కలిసి, ఆ దేవగౌడని కలిసినటువంటి మీటింగ్లో ఆనాటి మంత్రి ఎర్రన్నాయుడు గారు ఉన్నారు, ఇప్పుడు మాజీ రాజ్యసభ సభ్యులు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు ఉన్నారు. ఇవన్నీ పేపర్లో వచ్చినటువంటి న్యూస్లు. వీళ్ళందరూ కలిసి దేవగౌడ గారిని కలిస్తే మీ స్టేట్ గవర్నమెంట్ ఇమీడియట్గా ప్రపోజల్ పంపానండి, నేను క్లియర్ చేసేస్తానని దేవగౌడ మాట ఇచ్చాడు. అది కూడా మీరేం చేయలే, అలా పక్కన పెట్టే ఉంచారు. 2005లో 11/2/2005 నాడు ఫస్ట్ మధుకాన్ కంపెనీ వాళ్ళకి ఏ క్లియరెన్స్లు లేవు. రాజశేఖర రెడ్డి గారు వచ్చినటువంటి సంవత్సరానికి మధుకాన్ కంపెనీకి, అంటే మీ తెలుగుదేశం పార్టీ యాక్టివిస్టు నామా నాగేశ్వరరావు గారికి అందులో మెయిన్ ఆ spillways, main head ways contract ఏదైతే ఉందో హెడ్ వర్క్స్ కాంట్రాక్ట్ ఆయనకి, ఆయన బిడ్డింగ్లో ఆయనకు వచ్చింది, ఆయన తీసుకున్నాడు. ఇది ఎప్పుడు? 11 ఫిబ్రవరి 2005. 19 సెప్టెంబర్ 2005 నాడు మనకి ఫస్ట్ టైము సైట్ క్లియరెన్స్ వచ్చింది. అంటే రాజశేఖర రెడ్డి ధీమాగా క్లియరెన్స్లు నేను తేగలను అనేటువంటి ధీమాతోటి టెండర్స్ పిలిచి వర్క్ అవార్డు చేశాడు. పోలవరం వర్క్ అవార్డు చేసిన 7 నెలలకి సైట్ క్లియరెన్స్ వచ్చింది ఎన్వైర్న్మెంట్ మినిస్ట్రీ నుంచి. ఇంకొక నెలకి ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ వచ్చింది. 6/7/2006 నాడు పాపికొండల్లో ఉన్నటువంటి వన్యప్రాణి అభయారణ్య క్లియరెన్స్, ఆ అభయారణ్య క్లియరెన్స్ కూడా 2006లో వచ్చింది. 2007లో ట్రైబల్ రిపాట్రియేట్స్ క్లియరెన్స్ రిహాబిలిటేషను వాటికి సంబంధించినటువంటి పర్మిషన్ వచ్చింది. 2009లో ప్రణాళికా సంఘం 10,516 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తూ ఒక ఆర్డర్ ఇచ్చింది. 2009 ఆగస్టులో సరిగ్గా రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోవటానికి ఒక నెల ముందు, నెల కూడా కాదు, 27వ తారీఖు, అంటే ఇంకా 5 రోజుల్లో ఆయన చచ్చిపోతాడనగా మధుకాన్ కంపెనీ వాళ్ళని పిలిచి నీకు ఇచ్చినటువంటి వర్క్లో కనీసం మూడో వంతు కాదు 30వ వంతు కూడా పూర్తి చేయలేకపోయావు, మనం అనుకున్న దానికి పూర్తి వ్యతిరేకంగా చేశావు, కాబట్టి నీ కాంట్రాక్ట్ తొలగిస్తున్నాను అని చెప్పి తొలగిస్తున్నట్టు ఆర్డర్ వల్ల ఆయన తెలుగుదేశం అయినా సరే కూర్చోబెట్టి ఆయనతో మాట్లాడి ఒప్పందం మీద ఆయన తప్పుకుంటున్నట్టుగా, ఎందుకంటే స్పీడ్ ఆగకూడదని, ఆయన మళ్ళీ ఏం చేస్తాడో, మళ్ళీ ఏదో అబ్జెక్షన్లు పెడతారో, ఇవన్నీ ఎందుకని చెప్పి స్పీడ్ ఆగకూడదనే ఉద్దేశంతో ఆ రోజున వాళ్ళతో అగ్రిమెంట్ ఆయన పక్కన పెట్టారు. దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత రోశయ్య గారి టైంలోనే మళ్ళీ రీటెండర్ పిలవడం జరిగింది.
Sir, 1 minute. Mic చూడు సార్.
పదిన అంటే రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినటువంటి 6 నెలలకి రోశయ్య గారి ప్రభుత్వం కేంద్రానికి రేట్లు రివైజ్ చేస్తూ 16,010 కోట్లకి రేట్లు రివైజ్ చేస్తూ ప్రపోజల్ పంపించింది. 2011 జనవరి నాటికి ఆ వాటిని ఒప్పుకుంటూ కేంద్రం వాళ్ళు రిప్లై పంపారు. అప్పుడు మళ్ళీ టెండర్స్ పిలిచారు. జూలై 2012, ఏప్రిల్ 2012లో పిలిచారు. జూలై 2012లో ఫైనలైజ్ చేశారు. ఫైనలైజ్ చేస్తే మధుకాన్కి చెందినటువంటి నామా నాగేశ్వరరావు గారు, సోమాకి చెందినటువంటి మాగుంట రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళిద్దరూ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి ఇదేదో టెండర్లు తప్పు, ఈ టెండర్లు ఫైనలైజ్ అవడానికి వీల్లేదని 2013లో కోర్టు డిస్మిస్ చేసింది.
2011 సెప్టెంబర్ 2013 నాడు కోర్టులో మామూలుగా తప్పిస్తే వీళ్ళు దాని మీద అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్ కూడా డిస్మిస్ చేస్తూ ఆ జడ్జి గారు రాసినటువంటిది ఇది ఒక్కసారి చదువుకున్నట్టయితే అసలు ఈ పోలవరం చరిత్ర ఏంటో మొత్తం తెలిసిపోతుందండి. ఆ జడ్జి గారు చాలా క్లియర్గా ఒక కామెంట్ చేశాడు. ఆ లాస్ట్లో పబ్లిక్ ఇంట్రెస్ట్, దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇమిడి ఉంది అని చెప్పాడు. చెప్తూ Polavaram project as it is popularly known has been the people's dream for decades. It has been conceived with an avowed object of irrigation lakhs of acres of barren land by diverting water which would otherwise give waste into the sea, and to bring prosperity and happiness to millions of people. At least now the project has reached the present stage due to the seamless and fervent efforts of the state government. ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి seamless and fervent efforts of the state governments వల్ల ఈ స్థాయికి వచ్చింది. ఈవేళ people's dream would have come true 1/4 of the present cost if the project has happened before. అనుకున్న అంటే రాజశేఖర రెడ్డి గారు అనుకున్నట్టుగానే జరిగి ఉంటే 1/4 కాస్ట్ తోటి అవును, ఈవేళ కాస్ట్ కూడా 16,000కి పెరిగిపోయింది. At least now it's worthwhile to save this 600 crores. 600 కోట్లు తక్కువ వేసాడు ట్రాన్స్ట్రాయ్. వాళ్ళు అబ్జెక్ట్ చేస్తూ కోర్టుకు వెళ్ళారు, మాకు రావాలి ఇది, అతని సర్టిఫికెట్లు అన్నీ తప్పని. దాని మీద ఆయన చెప్పాడు, by no means a small amount, it's not a small amount and by no means accepting the present award of contract. The project has eluded the people so long for no fault of them. It cannot afford to wait longer. ప్రజలు ఏ తప్పు చేయకపోయినా వాళ్ళకి ఎంత ఆలస్యం చేశారో ఇంకా దీన్ని ఆలస్యం చేయటం మాత్రం తప్పు. It can't afford to wait any longer అని చెప్పి కంక్లూజన్ ఇస్తూ the writ is dismissed అని ఎవరు వేసిందండి? మాగంటి రాజేంద్ర ప్రసాద్ గారు, నామా నాగేశ్వరరావు గారు, వీళ్ళు వేసినటువంటి రిట్లు 2 years ఇది ఆపింది. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంతకాలం నన్ను ఆల్మోస్ట్ ఆయన ఒక పోలవరం కోసం ఢిల్లీలో అపాయింట్ చేసినటువంటి లైజాన్ మనిషి కిందే నాతోటే డిస్కస్ చేసేవారు, పలానా వాళ్ళని వెళ్ళి కలు, పలానా వాళ్ళని కలు అని. ఆ విధంగా Polavaram Project మీద ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి లీడర్షిప్లో చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి దాన్ని త్వరితగతిన ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాం.